హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన వీడియో కొంచెం స్పెషల్గా రెడీ చేసామండి. వీడియోని రెడీ చేయడం ఏంటి అనుకోవద్దు. భోగి పండుగ రోజున ఏది ఏది వంట చేసి షేర్ చేద్దామన్నా హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. పొద్దు పొద్దున్నే స్నానాలు అవి అయిపోగానే, భోగి భోగి స్నానం అయిపోగానే ఇలా ఇంకా పప్పు రుబ్బేసి ముందు గారెలు, పూర్ణాలు, ఇంకా అన్నం కోసం అని చెప్పి అంటే పులిహోర తయారు చేయడానికి అన్నం కూడా వేడిగా వండేసామండి. పప్పు వండుదామని కుక్కర్ పెట్టేశాను అనమాట. పిల్లలు ఇంకా లేవలేదు. మా వారైతే లేచి కూరగాయలు అవన్నీ తీసుకొచ్చేసారు, పళ్ళు పూలు ఇవన్నీ. ఓ పక్కన వంట చేస్తూనే ఓ పక్కన పూజకు సంబంధించినవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. పెద్ద హడావుడి ఏమీ లేదండి ఈ సంవత్సరం పండుగ. ఎందుకంటే పండగకి మేము ఎవరింటికి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి కానీ లేదంటే మా అత్తగారింటికి కానీ మేము వెళ్ళలేదు, ఎవరు మా ఇంటికి వెళ్ళలేదు. కానీ సంక్రాంతి రోజున మాత్రం మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. చూపిస్తాను వాళ్ళని కూడా. ఇదిగోండి పూజకి సంబంధించి ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. పళ్ళు, పూలు, ఆకు ఒక్క భోగి పళ్ళు, ముఖ్యంగా భోగి పళ్ళు అంటే రేగిపళ్ళనే భోగి పళ్ళు అంటాం కదా. భోగి రో భోగి ముందు రోజే తీసుకొచ్చారు. కొన్ని చాలా బాగున్నాయండి, అసలు ఏమాత్రం పాడవల. ప్రతి సంవత్సరం కొన్ని కాయలన్నా పడేస్తాం, పురుగులు ఉంటాయి అట్లాగనమాట. ఈ సంవత్సరం మాత్రం బాగున్నాయి. ఇట్లా స్వామి దగ్గర పెట్టుకున్నాము. పులిహోర కోసం అన్నం అది ఉడికిపోయింది. ఇంకా పులిహోరకి పప్పుకి రెండింటికి ఒకసారి తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. అంటే పప్పు మెదిపేసి అట్టు పెట్టేసుకుని ముందు పులిహోర కోసం రెడీ చేసుకునేటువంటి తాలింపు కొంచెం ఇంగువ వేసి రెడీ చేశానండి. తర్వాత మళ్ళీ తాలింపు పెట్టి పప్పులో కలిపాను అనమాట. ఎందుకంటే ఇది నారింజ రా పులిహోర అండి. ఎప్పుడైతే చింతపండు పులిహోర చేస్తానో ఈసారి మాత్రం పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్గా తినట్లేదండి. తిన్నప్పుడు వండుకోవడం ఎందుకు అన్నట్లుగా పండగ కాబట్టి వండాలి, పెద్దలకు పెట్టాలి కాబట్టి ఇలా వండాను అనమాట. ఈ చిన్న చిన్న వంటలేనండి ఈసారి మాత్రం, ఏమాత్రం స్పెషల్స్ లేవు. ఇంకా పూజ అది అయిపోయిందండి. అయిపోయాక ఈ గారెల్లోకి పచ్చడి చేయడానికి అంతా రెడీ చేశాను అనమాట. మీరైతే ఏమేమి స్పెషల్ చేసుకున్నారు అనేది ఒక కామెంట్ అయితే చేయండి. టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇవన్నీ కుకింగ్ ఛానల్లో అప్పుడప్పుడు, మన కుకింగ్ ఛానలే కాబట్టి అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉన్నాను కాబట్టి స్పెషల్గా ఏమీ రెడీ చేయలేదండి. ఇక నెక్స్ట్ డే సంక్రాంతి రోజున మా మరదలండి తను, అంటే మా మేనమామ కూతురు అనమాట. మా మేనమామ కూతురు, పిల్లలు, ఇంకా వాళ్ళ హస్బెండ్ వీళ్ళంతా వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎవరింటికి వెళ్ళకపోయినా మా ఇంటికి చుట్టాలు వచ్చారని చాలా అనిపించింది. ఈ ఇంటికి వచ్చిన తర్వాతే కాదు, వాళ్ళు పెళ్ళైన తర్వాతే మొదటిసారి వచ్చారండి. మా మధు అనమాట వీడు, మా మేనమామ కొడుకు, వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడ ఈవిడేమో మా మా మేనత్త అనమాట. మేము ఫొటోస్ దిగుతూ ఉంటే పిల్లలు, అక్క మేము ఫొటోస్ తీస్తాం, మేము ఫొటోస్ చేసి తీస్తామని మమ్మల్ని ఫొటోస్ తీస్తున్నారనమాట. తను చా తిరు తిరువూరులో ఉంటుందండి. అప్పుడప్పుడు మన లైవ్కి కామెంట్ చేస్తూ ఉంటుంది కదా. ఇక రిలాక్స్ అయిపోయాము. వాళ్ళు కూడా భోజనం చేసాక వచ్చారన్నమాట రెండో పూట నుండి. ఇంకా కూల్ డ్రింక్స్ అవన్నీ ఏదో తాగేసాము. వెంటనే వాళ్ళు కూడా మా మంగినపూడి బీచ్ బాగుంటుంది కాబట్టి చూడటానికని వెళ్ళారు. చాలా దూరం నుండి వచ్చారు కదా. ఇదేనండి, ఇంతే స్పెషల్ మన వీడియోస్లో ఇవాళ స్పెషల్ ఏం లేదు. ఇవి స్టిచ్చింగ్ ఛానల్కి సంబంధించిన బ్లౌజులు.